గౌరవ Community Health Officers అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సందీప్ ఏపీఎంసీ నుండి ఒక ముఖ్య విషయము, పలు జిల్లాల్లో ఒక్క విషయం మళ్ళా బయటికి వస్తూ ఉంది. హెచ్ఎంఐఎస్ రిపోర్ట్ ఆన్లైన్ ఎవరు చేయాలనేసి. హెచ్ఎంఐఎస్ రిపోర్టు ఏదైతే ఫిజికల్ కాపీ మన ద్వారా వెళ్ళాలని అయితే ఆర్డర్స్ వచ్చినాయి, అది మనము కోఆర్డినేట్ చేసుకుంటా ఉన్నాం. మన ఏఎన్ఎం గారితో, ఆశా గారితో కోఆర్డినేట్ చేసుకొని డేటా మనము ఫిజికల్గా రెడీ చేసి ఇస్తూ ఉన్నాము. ఇక్కడ ఆన్లైన్ చేయాల్సింది కేవలము హెచ్ఎంఐఎస్ నోడల్ ఆఫీసర్ మాత్రమే. పిఎస్సిలో ఉంటారు పెద్దవాళ్ళు, వాళ్ళు మాత్రమే చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఇది చేయాల్సిన పని లేదు. ఎక్కడన్నా ఇబ్బంది జరిగో లేకపోతే అక్కడ హెచ్ఎంఐఎస్ నోడల్ ఆఫీసర్ గారు రాకపోవడమో కానీ, ఏదన్నా వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగలేకనో లేకపోతే ఏదైనా ఇష్యూ ఉండి టెక్నికల్గా సహాయం చేయగలుగుతాం. కానీ వన్ ఆర్ టూ టైమ్స్ ఇది మీదే, మీరు మాత్రమే చేయాలా, మీకు ఏదో ఇన్సెంటివ్స్ వస్తున్నాయో లేకపోతే అదే వస్తున్నాయో అని చెప్పే రీతిలో ఎవరైనా ఇన్సిస్ట్ చేస్తే మాత్రం చెప్పండి వాళ్ళకి. కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి, వాళ్ళకి చెప్పండి ఇది పర కరెక్ట్ కాదు. సో మన సిహెచ్ఓస్ కూడా క్లారిటీగా చెప్పండి. ఈ హెచ్ఎంఐఎస్ రిపోర్ట్ అనేది ఆన్లైన్ చేయాల్సింది కేవలము హెచ్ఎంఐఎస్ నోడల్ ఆఫీసర్ ఇప్పటికైతే. సో మీరు ఎవరు కూడా ఇది చేయాల్సిన పని లేదమ్మా. సో దయ ఉంచి మీరు కూడా ఆ పిఎస్సిలో ఉన్నటువంటి మీరందరూ కలిసి మాట్లాడే ప్రయత్నం చేయండి అక్కడ ఉన్నటువంటి అథారిటీతో. సో మీరు ఇలా ఏ ఏం ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ మనం హెచ్ఎంఐఎస్ అనేసి, ఆషాడే మీటింగ్ అనేసి, ప్రీ పిఎంఎస్ఎంఏ చేసిన తర్వాత కూడా మళ్ళీ పిఎంఎస్ఎంఏ పోవడము, ఇతర మీటింగ్స్ అని వెళ్ళడము, దీనివల్ల మన సెంటర్ క్లోజ్ అవుతూ ఉంది, చాలా ఇష్యూస్ అవుతూ ఉన్నాయి, మనం చేయాల్సిన పనులు తగ్గిపోతూ ఉన్నాయి, మన యొక్క పారామీటర్స్ ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఒక మాట మీద ఉండి ఎవరైతే చేయాలో వాళ్ళే చేసేలాగా వాళ్ళకి చెప్పండి. మీరు ఎవరు మిమ్మల్ని ఎవరైనా ఇన్సిస్ట్ చేస్తే మాత్రం జిల్లా లీడర్స్కి ఇన్ఫామ్ చేయండి. మనం ప్రాపర్ ఛానల్లో ఒక ఇష్యూను డిఎంహెచ్ఓ గారికి, తర్వాత కలెక్టర్ గారికి తీసుకుపోదాము. ఆల్రెడీ ఒక ఇష్యూను స్టేట్లో చెప్పడం జరిగింది, దీని మీద తొందరలో గైడ్లైన్స్ రావడం జరుగుతుంది అని కమిషనర్ గారు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద అందరూ స్టాండ్ తీసుకోండి. ఇలా మనకు మనది కాని పనులు ఇన్సిస్ట్ చేసే క్రమం ఏదైనా సరే, వేరే ఏ పనులైనా సరే జిల్లా లీడర్లకు ఇన్ఫామ్ చేయండి. Thank you.